గట్టిగా గట్టిగా పులివెందుల మొత్తం వినపడాలి, పులివెందుల మొత్తం వినపడాలి. గట్టిగా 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 గట్టిగా, ఇంకొంచెం గట్టిగా. ఎవరి ముందరైతే అస్సలు పలకడమే లేదు. గట్టిగా. బాబు డాక్టర్ గట్టిగా అరవాలా, మనం సాఫ్టే.
ఉండయా నిలబడు.
ఒక ఫోటో నూరా నూరా నూరా.
అందరు నేను సెల్ఫీ తీస్తా, నేను సెల్ఫీ తీస్తా.
గట్టిగా గట్టిగా
వచ్చాను.
గట్టిగా గట్టిగా. నువ్వు పాయా.
గట్టిగా గట్టిగా గట్టిగా. పులివెందుల మొత్తం వినపడాలి, పులివెందుల మొత్తం వినపడాలి. గట్టిగా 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 గట్టిగా, ఇంకొంచెం గట్టిగా. ఎవరి ముందరైతే అస్సలు పలకడమే లేదు. గట్టిగా. బాబు డాక్టర్ గట్టిగా అరవాలా, మనం సాఫ్టే.
ఉండయా నిలబడు.
ఒక ఫోటో నూరా నూరా నూరా.
అందరు నేను సెల్ఫీ తీస్తా, నేను సెల్ఫీ తీస్తా.